హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజైతే అమ్మవారికి ఇలా సేమియా పాయసం చేశానండి. ఈరోజు నిన్న పరమాన్నం చేశాను కదండీ! ఈరోజు సేమియా పాయసం చేశానండి. ఏదో ఆ టైంకి అవి అందేయి నేను దగ్గర పెట్టుకున్నయి ఈవినింగ్ పూట కూడా రెడీ చేసుకుంటాను కొన్ని కదండీ. కాకపోతే అప్పుడప్పుడు ఏది అందకుండా ఉంటే ఏది మనకి అందుబాటులో ఉందో అది అమ్మవారికి వండి ఇలా పెట్టేస్తానండి నేను. శ్రావణ మాసాల్లో ప్రత్యేకంగా పెట్టుకోవాలనిపిస్తదండి. కానీ ఆ టైంకి కుదరకుండా ఉంటే ఉన్నదాంతోటే సదురుకుంటానండి. అమ్మవారు మాత్రం ఇన్ని పూలనిచ్చిందండి ఈరోజైతే చాలా సంతోషమండి. ఇలా స్వామివారికి నేను పచ్చి పాలను పెడతానండి. శివలింగానికి మాత్రం పచ్చియే పెడతానండి. అమ్మవారికి పెట్టినప్పుడు మాత్రం పాలు వేడి చేసి అందులో చల్లారిన తర్వాత కాస్త తేనెనో, బెల్లాన్నో ఏసి పెడతానండి. ఇలా స్వామికి, అమ్మవారికి పూజలైతే చేసుకున్నానండి. ఇలా అమ్మవారికి విరజాజి పూలతో కాస్త నామం చెప్పుకొని, అమ్మవారి నామం చెప్పుకొని ఇలాగా విరజాజి పూలు వేసుకున్నానండి. అమ్మవారికి విరజాజులంటే చాలా ఇష్టమండి. ఇలా మందారాలతో, విరజాజితో, ఈ కదంబం పూలతో చక్కగా చేసుకున్నా అండి. తెలిసొచ్చి ఊహ తెలిసిన కాడ నుంచి ఎప్పుడు ఈ పువ్వు నేను పూజ అయితే చేయలేదండి. చేయలేదనే చెప్తున్నాను. కానీ ఎప్పుడైనా చేసుంటే చేశాను అని చెప్తానండి. చేయని దానికి చేయలేదని చెప్తున్నాను. ఎక్కడన్నా చూసానేమో, చూస్తూ ఉంటాం అదేం పువ్వో తెలీదు. అలాగా అయిపోయిందండి. యూట్యూబ్‌లో ఎక్కడైనా చూసినా కూడా మా వారితో చెప్తే అది మనకెక్కడ దొరుకుతది అనేవాడండి. అలాగా నాకైతే పువ్వులైతే మంచిగా అందిందండి. ఆ ఒక్క పువ్వు చూస్తే ఎంత తృప్తి అనిపించిందంటే మనస్ఫూర్తిగా ఇలా విరజాజితో, గులాబీలతో అమ్మకు హారతిచ్చుకున్నానండి. ఇలాగా నా పూజనైతే సంతోషంగా నేను బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకున్నానండి. అమ్మవారికి ఇలా మంచిగా హారతిచ్చుకొని దీపం, ధూపం అండి. అమ్మవారికి ధూపం ఇచ్చి ఇల్లంతా చుట్టూ తిప్పాలండి. తిప్పి బయట మనకేదైనా ప్రాబ్లమ్‌గా ఉంటే పిల్లలకి బయట పెట్టేయండి. కానీ అందులో ఏదన్నా వేయండి. దశాంగం కానీ అందులో చక్కగా వేస్తే మనకి సువాసనొస్తదండి. దశాంగం వేస్తే మనకి గుడిలో ఉన్న సువాసన వచ్చినట్టు ఉంటదండి. గుడిలో మనకి దశాంగం వేసినట్టు జవ్వాది వేస్తారు. అలా వాసనొస్తుంది. మన ఇల్లు గుడిలాగే అనిపిస్తదండి. పొద్దున మార్నింగ్ మార్నింగు ఎవరు లేచినా కూడా మీ ఇంట్లో మంచిగా పాజిటివ్ ఎనర్జీతో లేస్తారండి. ఆ స్మెల్‌కి, జవ్వాది స్మెల్‌కి చాలా మంచిగా లేస్తారండి. ఇది చూడండి, ఇలా నేను నిప్పులు కాకపోయినా అందులో మనం కాస్త వేయాలండి జవ్వాది. జవ్వాది, దశాంగం కానీ ఏది వేసినా కూడా మంచి సువాసన ఉంటదండి. ఇలా మంచి సువాసనలతో అమ్మవారికి మనం పొద్దు పొద్దున్నే హారతులు లేదా ఈవినింగ్ పూటైనా ఇచ్చుకోవచ్చండి. ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలాగా కుదరకుండా ఉంటే ఈవినింగ్ చేయండి. లేట్ అయినట్టయితే ఉట్టిగా దీపం పెట్టుకొని ఈవినింగ్ మాత్రం అమ్మవారికి హారతి పెట్టండి దీపాలు పెట్టి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.